శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. మాఘమాసం పదమూడవ రోజు పదమూడవ అధ్యాయం. వశిష్ఠ మహర్షి గారు చెబుతుండగా దిలీప మహారాజు గారు వింటున్నారు. పూర్వం వెండికొండ మీద కైలాసలోకంలో పార్వతీ పరమేశ్వరులు ప్రియంగా మాట్లాడుతూ ఉన్నారు. ఆ సన్నివేశంలో పరమేశ్వరుడు పార్వతీ అమ్మవారికి చెబుతున్నారు, మాఘమాసం అమోఘమైనటువంటి మాసము, ఇది పదకొండవ నెల, నాకు చాలా ప్రీతి కలిగినటువంటిది. ఎందుకని అనగా పరమేశ్వరుడికి పదకొండు నామాలు ఉన్నాయి కాబట్టే పదకొండు రుద్రులు, పదకొండు రుద్రాభిషేకాలు అంటాం, ఏకాదశ రుద్రాభిషేకం అని. శివ శంభు పినాకి గిరీశ హర స్థానోభర్గ భైరవ సదాశివ కపాల ఈశ్వర అనేటువంటి పదకొండు నామాలు ఉన్నాయి. ఈ పదకొండు నామాలే పదకొండు మాసములుగా ఏర్పడింది. కాబట్టి పదకొండవ మాసం పరమేశ్వరుడు గురించి ఏకాదశ రుద్రాభిషేచనం అనేది చేస్తూ ఉంటాం. మొదటి మాసంలో మొదటి నామంగా చేసుకోవాలి, రెండవ మాసంలో రెండవ నామంగా చేసుకోవాలి. ఒకవేళ అలా కుదరనప్పుడు మాఘమాసంలో పరిపూర్ణమైనటువంటి పదకొండు రుద్రములతో కలిగినటువంటి భాగం కాబట్టి ఆ చివరి మాసంలో అనగా మాఘమాసంలో శివాభిషేచనం చేసినట్లయితే నాకు చాలా ప్రీతి కలుగుతుంది అన్నారు. ప్రాతకాలంలోనే నిద్రలేవాలి, కాలకృత్యాలు నిర్వర్తించుకోవాలి. ప్రాతకాలే శివం దృష్ట్వా నిశిపాపం వినశ్యతి, ఆజన్మకృతం మధ్యాహ్నే సాయాహ్నే సప్తజన్మ నాం సప్తజన్మనాం అని చెప్పబడి ఉన్నది. అది ఏమిటి అంటే మాఘమాసంలో సూర్యోదయాత్ పూర్వమే నిద్రలేచి కాలకృత్యాలు నిర్వర్తించుకొని నదికి వెళ్ళాలి. వారి వారి శక్తిని అనుసరించి తటాకము కానీ అంటే చెరువు కానీ బావి కానీ వారి యొక్క స్నాన గదులైనా సరే భగవన్నామ స్మరణ చేస్తూ స్నానం చేయాలి. గంగా గంగా అని పరితపిస్తూ ఉండాలి. పొద్దున పూట శివాలయానికి వచ్చి నన్ను ఎవరైతే చూస్తారో వారికి క్రితం రోజు రాత్రి చేసిన పాపం తొలగిపోతుంది. మధ్యాహ్నం పూట శివదర్శనం చేసినట్లయితే అభిజిత్ లగ్నం అంటాం. పదకొండున్నర నుంచి పన్నెండు పావు ఆ ప్రాంతంలో మనం మధ్యాహ్నం పూట శివాలయానికి వెళితే క్రితం జన్మలో చేసుకున్న దోషం పోతుంది. సాయంకాలం పూట పరమేశ్వరుడు యొక్క అనుగ్రహాన్ని పొందటానికి శివాలయానికి వెళితే ఏడు జన్మల దోషం తొలగిపోతుంది. దానిలోనూ మాఘమాసం చాలా విశేషమైనది. ఒక పత్తి డబ్బాలో చిన్న నిప్పు కణిక వేస్తే ఎలా అయితే దగ్ధమవుతుందో, ఒక మేరు పర్వతం, పర్వతాలలో మేరు పర్వతం ఎటువంటిదో మాసములలో మాఘమాసము అటువంటిది.
ప్రతిరోజు కూడా ధవలమైనటువంటి తెల్లగా ఉన్నటువంటి అంచు కలిగిన వస్త్రాలు ధరించాలి. అది నాకు ప్రీతి అని చెప్పబడి ఉన్నది. అందుకనే గరుడ పురాణంలో చెబుతారు, రంగు వస్త్రాలు కట్టుకోకూడదు అంటారు. ఎందుకని అంటే ఎర్ర వస్త్రాలు నల్ల వస్త్రాలు కట్టుకుంటే ఆ వస్త్రంలో ఉన్న నూలు పోగులు ఎన్నున్నాయో అన్ని వేల కోట్ల సంవత్సరాలు నరకంలో ఉంటారు. కాబట్టి పూర్వకాలంలో తెల్లగా ఉన్న స్వచ్ఛమైనటువంటి ధవలమైన వస్త్రాలు కట్టుకుంటారు. ఆ విధంగా పరమేశ్వరుడే చెప్పారు పార్వతీ అమ్మవారికి, అటువంటి ధవలమైనటువంటి ఉతికిన వస్త్రాలు ధరించాలి, రుద్రాక్షమాల వేసుకోవాలి, దాన ధర్మాదులు చేయాలి, పండితులను పామరులను అందరినీ సమానంగా చూడాలి, నారాయణ సేవ చేయాలి. ఒక బ్రాహ్మణోత్తముని పిలిచి అతనికి స్వయం పాకంతో పాటు వస్త్రములు కూడా ఇవ్వాలి. ఇటువంటి మహత్తరమైనటువంటి మాఘమాసము వృధా చేయకూడదు. అలా చేసినట్లయితే రౌరవాది నరకములలో అనుభవిస్తారు అన్నారు. మాఘమాసం మొదటి రోజు, రెండవ రోజు, మూడవ రోజు కూడా విధియా తదియా ఈ ఈ విధంగా ఉన్నటువంటి రోజులలో చక్కగా గౌరీ వ్రతాన్ని కూడా చెయ్యాలి అన్నారు. ఆ సన్నివేశాలలో ఆ రోజులలో నదీ దేవా నదికి వెళ్ళి స్నానం చేసి దేవాలయ దర్శనం చేసినట్లయితే అనంతమైనటువంటి పుణ్య ప్రాప్తి కలుగుతుంది, వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే, శివస్య హృదయం విష్ణోః విష్ణోశ్చ హృదయం శివః అని చెప్పబడి ఉన్నది. మనకి సూర్య భగవానుడి యొక్క నామాలు చూసుకుంటాం, ద్వాదశ నామాలు ఉన్నాయి. సూర్య భగవానుడి యొక్క మంత్రము ఉన్నది. ఆ మంత్రము అధిదేవత ప్రత్యధిదేవత అని ముగ్గురు ఉంటారు. సూర్య భగవానుడు, అగ్నిహోత్రుడు, పరమేశ్వరుడు, ఈ ముగ్గురు కూడా ఒక తత్వం కలిగిన వారు. శివపురాణం కూడా అదే మనకి చెబుతోంది. కాబట్టి మాఘమాసంలో సూర్య ఆరాధన చేయాలి, శివ అభిషేచనం చేయాలి. నదిలో స్నానం చేసిన తర్వాత దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని హోమం చేసినట్లయితే, దేవతలకి ఆహారం ఇచ్చినట్లయితే, పండితులకు తాంబూలాలు, దక్షిణ తాంబూలములు, వస్త్రములు స్వయం పాకం ఇచ్చినట్లయితే నాకు ప్రీతి కలుగుతుంది అని పార్వతీ అమ్మవారికి చెప్పారు పరమేశ్వరుడు అనే విషయాన్ని పదమూడవ అధ్యాయంతో ముగించారు. స్వస్తి.